వాసవి మాత రావే మా పూజలందుకో నీవే, కన్యక మాత రావే కలకాలం తోడై నీవే. కరుణే జూపే మా కన్యక మంగళహారతి గైకొనవే, మా పైన దయజూపగరావే. మల్లేల దండలు చేకొనవే, మనసార పూజలు గైకొనవే. వాసవి మాత రావే మా పూజలందుకో నీవే, కన్యక మాత రావే కలకాలం తోడై నీవే. నీ మోమున ముత్యాలే మానుకలై రాలేనమ్మ, నీ చూపుల రతనాలే కడవలుగా నిండేనమ్మ. నీ కరుణే మాపై వర్షపు చినుకై కురిపించగరావే, కలకాలం నేను మరవను నిన్ను కన్యక కలదమని. అందాలొలికే మా కన్యక మంగళహారతి గైకొనవే, మా పైన దయజూపగరావే. మల్లేల దండలు చేకొనవే, మనసార పూజలు గైకొనవే. వాసవి మాత రావే మా పూజలందుకో నీవే, కన్యక మాత రావే కలకాలం తోడై నీవే. వైశ్యులకే దేవతవై ఈ జగమున వెలిసావమ్మ, 101 గోత్రజులే పరవశమున మునిగారమ్మ. నువ్వు బగబగ మండే అగ్గిల దూకి నిగ్గునదేలావు, లోకములో వాసవి కన్యక పరమేశ్వరిగా నిలిచావు. మెరిసే విరిసే మా కన్యక మంగళహారతి గైకొనవే, మా పైన దయజూపగరావే. మల్లేల దండలు చేకొనవే, మనసార పూజలు గైకొనవే. వాసవి మాత రావే మా పూజలందుకో నీవే, కన్యక మాత రావే కలకాలం తోడై నీవే.